ఇప్పటికీ చాలా మంది రైతులు ఒకే రకమైన పంటలను పండిస్తూ సరైన దిగుబడులు రాక ఆర్థికంగా చితికిపోతున్నారు. పంట మార్పిడి లేకపోవటం వల్ల తెగుళ్లు, వైరస్లు ఎక్కువగా వ్యాపించి ఆరుగాలం శ్రమించి పండించిన పంటనంతా కోల్పోతున్నారు. అంతేకాదు, భూసారం తగ్గిపోవటంతో పాటు పంట నాణ్యత కోల్పోతోంది. దీంతో రైతు నష్టాల ఊబిలో కూరుకుపోతున్నాడు. ఈ నేపథ్యంలో ఏటా రైతు తప్పనిసరి పంట మార్పిడి చేయాలని సూచిస్తున్నారు వ్యవసాయ నిపుణులు. దీనివల్ల నాణ్యమైన ఉత్పత్తులు వచ్చి దిగుబడులు రెట్టింపయ్యే వీలుంటుంది అంటున్నారు. మరి ఏ పంట మార్పిడి ఎప్పుడు చేయాలి, ఏ నేల ఏ పంటకు అనుకూలమో ఇప్పుడు తెలుసుకుందాం.
వేస్తే వరి లేదా పత్తి లేదా మిరప, ఇలా రైతులు ఆరుగాలం ఒకే పంటపై ఆధారపడుతున్నారు. దీనివల్ల రైతు ఆర్థికంగా చితికిపోతున్నాడు. రైతులు మూస పద్ధతిలో వ్యవసాయం చేయకుండా పంట మార్పిడి చేయటం వల్ల ఇటు రైతు దిగుబడులు పెంచుకోవటంతో పాటు నేలను కాపాడిన వారవుతారు. ఖరీఫ్, రబీల్లో రైతులు వేసిన పంటలని మళ్లీ వేయకుండా పంట మార్పిడి తప్పనిసరిగా చేయాలి. ఇలా చేస్తే చాలా వరకు తెగుళ్లు, చీడపీడలను పూర్తిగా నివారించే అవకాశం ఉంది. ఖరీఫ్, రబీలో ఒకే రకమైన పంటలను సాగు చేసే రైతులకు పంట మార్పిడి విధానంతో మంచి లాభం వచ్చే అవకాశం ఉంటుంది. పంట మార్పిడి విధానాన్ని అవలంబిస్తే తెగుళ్ల బెడద తగ్గుతుంది. దీనిపై చాలా మంది రైతులకు అవగాహన లేదు. ఒకరిని చూసి మరొకరు వేసిన పంటనే మళ్లీ వేస్తూ నష్టాల పాలవుతున్నారు. పంట మార్పిడి మూలంగా నేల భౌతిక స్థితి మెరుగుపడుతుంది. భూమిలో నీరు నిల్వ ఉండే శక్తి పెరిగి భూసారం వృద్ధి చెందుతుంది. దీనివల్ల చీడపీడల బెడద అస్సలుండదు. ఫలితంగా సస్య రక్షణకు వినియోగించే మందుల ఖర్చు తగ్గించవచ్చు. శిలీంద్ర తెగుళ్లను దూరం చేయవచ్చు. అంతేకాకుండా వానపాములు అభివృద్ధి చెందుతాయి. కీటకాల గుడ్లు వృద్ధి చెందవు. పంటలో నాణ్యత పెరిగి గిట్టుబాటు పొందే అవకాశం ఉంది. రైతులు ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏమిటంటే, భూమిలో తేమ ఎక్కువ కాలం నిల్వ చేసే శక్తి ఉన్నప్పుడు పంట తర్వాత వేరే పంటను వేసి ఏడాదిలో 2 పంటలు పండించాలి. తేలికపాటి నేలలు, ఎర్ర ఇసుక నేలల్లో మిశ్రమ పంటలు వేసుకోవాలి. వర్షాకాలంలో వర్షాలు ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో ఎక్కువ పంటకాలం కలిగిన కంద, నువ్వు, వేరుశెనగ వంటి పంటలు వేసుకోవాలి. ఎర్ర నేలలు, నల్లరేగడి నేలలు, పల్లపు ప్రాంతాల్లో పంట మార్పిడి చేసి ఏడాదిలో 2 పంటలు పండించుకోవాలి. పంట మార్పిడిలో నేల ఉపరితలాన్ని పూర్తిగా కప్పే పంటను ఎంపిక చేసుకోవాలి. శనగ, బొబ్బెర, మినుము, ఉలవలు, పెసర పంటలను వెయ్యటం వల్ల నేలను పూర్తిగా కప్పి ఉంచుతాయి. దీనివల్ల కలుపు మొక్కలను నివారించవచ్చు. పత్తి పైరు సాగు చేసిన నేలలో మినుము, పెసర వంటి పంటలతో మార్పిడి చేయటం వల్ల తెల్లదోమ ఉధృతి తగ్గించవచ్చు. వేరుశెనగ తర్వాత జొన్న, మొక్కజొన్న, పొద్దుతిరుగుడు వంటి ఆరుతడి పంటలను పండించాలి. దీనివల్ల వేరుశెనగ పంటలను ఆశించే ఆకుముడత ఉధృతిని నివారించవచ్చు. పసుపు తర్వాత వరి, జొన్న వంటి పైర్లను సాగు చేసుకోవాలి. దీనివల్ల నేలలో నెమటోడ్ల సంఖ్య తగ్గుతుంది. వరి పైరు తర్వాత పప్పు ధాన్యాల పంటలు గాని, నూనె గింజల పైర్లను గాని పండించటం వల్ల వరి పంటను ఆశించే దోమపోటులను సమర్థవంతంగా నివారించవచ్చు. పెసరగాని, పశుగ్రాసంగా జొన్నగాని సాగు చేస్తే తరువాత వేరుశెనగ పంటను సాగు చేయాలి. జొన్న సాగు తర్వాత మళ్లీ అదే పంట వెయ్యొద్దు. దీనివల్ల ఎర్రగొంగలి పురుగు, శనగపచ్చ పురుగు ఆశించవచ్చు. వేరుశెనగ తరువాత ఆముదంతో పంట మార్పిడి చేసుకోవచ్చు. నులి పురుగులు ఉన్న ప్రాంతంలో వంగ, బెండ, టమాటా, మినుము, పెసర పంటలు వేస్తే అవి వాటిని మరింత అభివృద్ధి చేస్తాయి. ఇలా ఒకే పంట మీద ఆధారపడకుండా ఏడాదికి 2-3 పంటలు వెయ్యటం వల్ల రైతు ఆర్థికంగా ఎదుగుతాడు. అన్ని విధాలుగా లాభాలను పొందుతాడు.